అనకాపల్లి జిల్లా గణతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం శకటం ఈ యొక్క కార్యక్రమంలో ఉపాధి హామీ పథకం 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ యొక్క కార్యక్రమంలో జాతీయ గ్రామీణ ఉపాధి పథకం సిబ్బంది పాల్గొన్నారు.
నైపుణ్యాలను పెంపొందించుకుంటూ సుస్థిర జీవనోపాధులతో వారి కుటుంబ జీవన స్థితిగతులను మెరుగుపరుచుకోవడంలోనూ భాగంగా చేయూత మహిళా మార్ట్లను ఏర్పాటు చేయడం చేస్తున్నారు. దీనిలో ప్రతి సంఘ సభ్యులకు తక్కువ ధరకు నాణ్యమైన సరుకులు అందించడం, మహిళలు
ఎంపీడీఓ సార్ని కలిసి నేను కూడా లబ్ధి పొందుతాను రా.
అలాగే మనము ఉపాధి హామీ పథకంలో వేసుకున్న పండ్ల తోటలు మనకి ఎంతో తరతరాలకు ఉపయోగపడతాయిరా. మనకు మన పిల్లలకు చాలా బాగా ఉపయోగిస్తాయిరా.
సరేరా.
గిరిజన కుటుంబాలకు పని కల్పించడంలో రాష్ట్రంలోని అనకాపల్లి జిల్లా జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రభుత్వం చేపట్టే ప్రాధాన్యత పథకాలలో మొట్టమొదటి పథకం ఈ ఉపాధి హామీ పథకం. గ్రామీణ ప్రాంతాలలో కుటుంబాలకి 100 రోజుల ఉపాధి కల్పనతో పాటు సుస్థిర ఆస్తుల నిర్మాణమే ధ్యేయంగా జిల్లా నీటి యాజమాన్య సంస్థ పనిచేస్తోంది. గ్రామీణ నిరుపేదలను కరువు కాలంలో ఆదుకునే ఈ పథకాన్ని అనకాపల్లి జిల్లా సద్వినియోగం చేసుకొని 2.3253 కుటుంబాలలో 2,00,353 కుటుంబాలలో పర్యావరణాన్ని కూడా కాపాడుతూ మార్టులో జూట్ బ్యాగ్స్తో జూట్ బ్యాగులను ఉపయోగించి సరుకులను తీసుకుని వెళ్తూ వారి యొక్క ఆనందాన్ని మాటల్లో చెప్పలేని విధంగా మనతో పంచుకుంటున్నారు. అదేవిధంగా మహిళలు వ్యాపారవేత్తలుగా ఎదిగేదానికి మరియు మహిళలు ఆర్థిక స్వావలంబనకు దోహదం చేస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు అని మీ అందరికీ ఈ శాఖ ధన్యవాదాలతో తెలియజేసుకుంటున్నాను.